నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. బ్లాక్ friday, thanks giving ఇవన్నీ కూడా ఒకసారి మనకి కలిసి వస్తాయి. నాలుగు రోజులు హాలిడే అండి, గురు, శుక్ర, శని. అది అమెరికా వ్యాప్తంగా కూడా మొత్తం ఇలాగే ఉంటుంది. ఎక్కువగా టూర్స్ అది వెళ్ళడం, లేదంటే ఇంట్లో ఉండి ఎంజాయ్ చేయటం అలా చేస్తూ ఉంటారు. ఇక మన వాళ్ళైతే హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తారో మన అందరూ తెలుసు కాబట్టి, ప్రత్యేకించి అమెరికన్స్ ఈ ఫోర్ డేస్ని ఎంత బాగానో ఎంజాయ్ చేస్తారండి. ఈ thanks giving day అనేది ఇప్పుడు ఏంటంటే మనకి షాప్స్ అన్ని కూడా డీల్స్ ఇవ్వడము, ఆ డీల్స్లో మనం అన్ని పర్చేజ్ చేయటం అలా జరుగుతుంది. కానీ thanks giving అంటే అసలు అర్థం పంటలు పండి సమృద్ధిగా ఇంటికి వస్తాయి. ఇంక ఈ తర్వాత ఇక్కడి నుంచి ఏంటంటే వింటర్ బాగా అయిపోతుంది. ఇంక పంటలు ఏమి పండవు, మొక్కలన్నీ కూడా పాడైపోతాయి. అంటే మనం సంక్రాంతికి ముందు ఎలా వస్తే మనం సంక్రాంతి పండుగ చేసుకుంటాం అలా అనమాట. అంటే ఇక్కడి నుంచి సంబరాలు మొదలయ్యి క్రిస్మస్ దాకా కూడా నడుస్తూ ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే టర్కీ కోడి అనేది ఈ రోజున వాళ్ళు చాలా చక్కగా టర్కీ కోడితోటి మంచి విందు భోజనాన్ని ఏర్పాటు చేసుకుని ఫ్రెండ్స్ని పిలుచుకుని చక్కగా గిఫ్ట్స్ ఇచ్చుకోవడం ఇలా చేస్తారు. ఇక మనకి thanks giving day స్పెషల్గా వచ్చేటప్పటికి ఏంటంటే మరో ప్రత్యేకత ఉంది. నేను అది మరొక రీల్లో కూడా మీకు చెప్తాను. ప్రస్తుతం అమెరికాలో లాంగ్ వీకెండ్ నడుస్తోంది. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. మేము కూడా.